మహర్షిః ఓం మహర్షయే నమః. మహర్షిః అనే Vishnu సహస్రనామం భగవంతుడు పరమజ్ఞానస్వరూపుడై మహర్షులకు కూడా మూలకారణమైన ఆదిగురువని సూచిస్తుంది. తత్వార్థంగా మహాన్ అనగా పరమాత్మ, ఋషిః అనగా దర్శనశీలి. సర్వతత్వాలను ప్రత్యక్షంగా తెలిసిన పరబ్రహ్మమే మహర్షి. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఈ నామం ద్వారా భగవంతుడు సర్వజ్ఞుడై ఋషుల జ్ఞానానికి ఆధారమైన శుద్ధ చైతన్యమని వివరిస్తారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో శ్రీమన్నారాయణుడు సప్తర్షులు మొదలైన మహర్షులకు వేదజ్ఞానాన్ని ప్రసాదించిన జగద్గురువుగా ఈ నామం అర్థాన్ని స్పష్టం చేస్తారు.
కపిలాచార్యః ఓం కపిలాచార్యాయ నమః. కపిలాచార్యః అనే Vishnu సహస్రనామం భగవంతుడు కపిల మహర్షిగా అవతరించి సాంఖ్యతత్వాన్ని బోధించిన ఆదిగురువని సూచిస్తుంది. తత్వార్థంగా అవిద్యను నాశనం చేసి తత్వజ్ఞానాన్ని ప్రసాదించే పరమాచార్యుడే కపిలాచార్యుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఈ నామం ద్వారా భగవంతుడు అవతార రూపంలో ఉపదేశం చేసి ముముక్షులకు జ్ఞానమార్గాన్ని చూపినవాడని భావిస్తారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో శ్రీమన్నారాయణుడు కపిలుడిగా అవతరించి దేవహూతికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి జీవులకు మోక్షమార్గాన్ని ప్రసాదించిన కృపాస్వరూపుడిగా వివరించబడతాడు.
కృతజ్ఞః ఓం కృతజ్ఞాయ నమః. కృతజ్ఞః అనే Vishnu సహస్రనామం భగవంతుడు భక్తులు చేసిన స్వల్ప సేవనైనా మరిచిపోనివాడని సూచిస్తుంది. తత్వార్థంగా జీవులు చేసిన కర్మలను స్మరించి తగిన ఫలాన్ని ప్రసాదించే సర్వజ్ఞుడు ఆయనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో కృతం జానాతి ఇతి కృతజ్ఞః అని భగవంతుడు చేసిన ఉపకారాన్ని గుర్తుంచుకుని కృతకృత్యుడిని అనుగ్రహించే స్వభావమని వివరించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో శ్రీమన్నారాయణుడు భక్తుడి స్వల్పభక్తిని కూడా మహత్తరంగా భావించి అనంతకృపతో ప్రతిఫలమిచ్చే వాత్సల్య స్వరూపిడిగా కృతజ్ఞః అని భావిస్తారు. మేదినీపతిః మేదినీపతయే నమః అనే Vishnu సహస్రనామం భూమికి అధిపతి అయిన పరమేశ్వరుణ్ణి సూచిస్తుంది. తత్వార్థంగా మేదిని అనగా భూమి సహా సమస్త జగత్తును ధరించి పోషించి పాలించే సర్వాధికారుడు భగవంతుడే. ఆదిశంకరాచార్యుల భాష్యలిలో మేదిన్యాహ పతిః మేదినీపతిః అని భూమికి స్వామిగా ఉండి ఆమెను స్థిరంగా నిలుపుతున్నవాడని వ్యాఖ్యానించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో శ్రీమన్నారాయణుడు వరాహావతారంలో భూమిను రక్షించి తన భుజాలపై నిలిపిన కరుణామూర్తిగా మేదినీపతిః అని వివరించారు.
త్రిపాదః ఓం త్రిపాదాయ నమః.
త్రిపాదః అనే vishnu sahasranamam పరమాత్మ యొక్క విశ్వవ్యాప్త స్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా భగవంతుడు తన మూడు పాదాలుగా భూలోకం, భువర్లోకం, స్వర్లోకాలను వ్యాప్తి చేసి వాటికి అతీతంగా ఉన్న చతుర్థ పాదంగా పరమాత్మ స్వరూపంలో నిలుస్తాడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో త్రిభిః పాదైః లోకాన్ వ్యాప్నోతి ఇతి త్రిపాదః అని మూడు పాదాల ద్వారా సమస్త లోకాలను వ్యాప్తి చేసినవాడని వివరణ ఇచ్చారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వామన త్రివిక్రమ అవతారాన్ని స్మరింపచేస్తూ మూడు అడుగులతో సమస్త జగత్తును తన అధీనంలోకి తెచ్చిన శ్రీమన్నారాయణుడే త్రిపాదః అని భావించారు.
త్రిదశాధ్యక్షః త్రిదశాధ్యక్షాయ నమః. త్రిదశాధ్యక్షః అనే vishnu sahasranamam దేవతలపై పరమాధికారాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా త్రిదశులు అంటే ముప్పై మూడు దేవతలు, వారికి అధిపతి నియంతగా ఉన్నవాడు భగవంతుడు. సమస్త దేవతాశక్తులు ఆయన ఆజ్ఞప్రకారమే కార్యనిర్వహణ చేస్తాయని ఇది తెలియచేస్తుంది. ఆదిశంకరాచార్యుల భాష్యంలో త్రిదశానాం అధ్యక్షః అని ఇంద్రాది దేవతలందరికీ నియామకకర్తగా ఉన్నవాడే నారాయణుడు అని స్పష్టం చేశారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో కూడా దేవతలకు శక్తి, అధికారాలు ప్రసాదించి వారి ద్వారా లోకరక్షణ కార్యాన్ని నిర్వహించేవాడు శ్రీమన్నారాయణుడే త్రిదశాధ్యక్షః అని భావించారు.
మహాశృంగః ఓం మహాశృంగాయ నమః. మహాశృంగః అనే vishnu sahasranamam భగవంతుడి పరమోన్నత శక్తిని సూచిస్తుంది. తత్వార్థంగా శృంగం అంటే శిఖరం లేదా శిఖావంతమైన కొమ్ము. మహాశృంగః అనగా సమస్త లోకాలపై అధికంగా ఉద్భాసించే, శత్రువులను భేదించే అపార బలమున్నవాడు. ఇది వరాహావతారంలో భూమిని తన మహాశృంగంతో పైకి ఎత్తిన భగవంతుణ్ణి స్మరింపజేస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో మహాశృంగః అంటే అజేయమైన బలము, లోకరక్షణ సామర్థ్యము కలవాడని భావించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వరాహ రూపంలో భూమిని రక్షించిన దైవిక వీర్యానికి ఇది నామమని, భక్తుల కష్టాలను సమూలంగా నశింపజేసే శక్తి భగవంతుడిలో ఉందని వివరించారు.
కృతాంతకృత్ ఓం కృతాంతకృతే నమః. కృతాంతకృత్ అనే vishnu sahasranamam భగవంతుడు మరణానికి కాలానికి అధిపతి అనే తత్వాన్ని తెలియజేస్తుంది. తత్వార్థంగా కృతాంతం అంటే యముడు లేదా మరణం. దానిని కృత్ అంటే నియంత్రించేవాడు, కార్యరూపం చేసేవాడు అని అర్థం. జననం మరణాల నియమాన్ని స్థాపించు వాటిని తన ఆజ్ఞతో నడిపించేవాడు భగవంతుడే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో కృతాంతకృత్ అనగా యముడికి కార్యసాధకుడై సమస్త జీవుల ఆయుష్షు మరణక్రమాన్ని నియమించేవాడని వివరిస్తారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తుల పట్ల యమభయాన్ని తొలగించి వారికి మరణానంతరం మోక్షాన్ని ప్రసాదించేవాడని, అందువల్ల ఆయనే కృతాంతకృత్తని భావించారు.